తల్లి పార్వతీదేవికిచ్చిన మాట మేరకు తండ్రి శివయ్యను ఎదిరించి చిన్న గణపతి ప్రాణాలు కోల్పోయిన వృత్తాంతం మనందరికీ తెలిసిందే. తరువాత మహాశివుడు వినాయకుడికి గజరాజు తలపెట్టి మరోసారి ప్రాణం పోయడం, దీంతో పార్వతీదేవి సంతోషించడం ఇదంతా తెలిసిన విషయమే. ఈ మధ్యలో చాలా మందికి తెలియని విషయం ఒకటి జరిగిందని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ కథ ఏంటో ఈ రోజు తెలుసుకుందాం. పతి చేతిలో పుత్రుడు మరణించాడని తెలిసి ఆగ్రహించిన పార్వతీమాత లోకాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకుంది. తన అవతారాలైన కంస, కాళి, కరాలి, బగల, చినమస్త, ధూమవతి, మాతంగి మొదలైన వేలాది శక్తులను పిలిచి లోకాన్ని అల్లకల్లోలం చేయమంది పార్వతీమాత. అంతే, మాత పార్వతీ ఆదేశాలతో జగన్మాతలంతా కలిసి దేవతలను మింగేశారు. లోకాన్ని నాశనం చేయడం మొదలుపెట్టారు. ఇది తట్టుకోలేని విశ్వాది దేవుళ్ళందరూ కలిసి ఏనుగు తలను తెచ్చి బాలునికి అతికించి మళ్లీ బతికించి పార్వతీమాతను ప్రసన్నం చేసుకున్నారు. అది స్త్రీ శక్తి, అది మాతృశక్తి. పురుషులంతా కలిసినా ఆ శక్తి రూపినికి ఏమీ చేయలేక ఆ పరాశక్తికి దాసోహమన్నారు. తన సతీమణి పార్వతిని మరింత సంతోషపెట్టడానికి శివుడు లంబోదరునికి ఉపనయనం చేసి గణాధిపత్యాన్ని కట్టబెట్టారు. తల్లి సంకల్పిస్తే తనయులకు ఏ లోటు లేకపోవడమే కాదు, ఉన్నత స్థానము లభిస్తుందని దీని ద్వారా తెలుస్తుంది.